హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో నేను బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలి, దాంతోపాటే జిప్ సైడ్కి జిప్ వస్తుంది కదా, అది ఎలా వేయాలో చాలా ఈజీగా చూపిస్తానండి. అంటే ఒకటే వీడియోలో మనం ఫిట్టింగ్ కూడా నేర్చుకుంటాము, అలాగే జిప్ వేయడం కూడా నేర్చుకుంటాం అనమాట. సో వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపించిందేమో ఫ్రంట్ పార్ట్ అండి. సో ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కటింగ్ కుట్టేశాము. సో ఇక్కడ ఆ లైన్స్ ఎక్కడైతే అంటే కుట్టు లైన్ ఉంటుంది కదా, అక్కడ నేను మీకు మార్క్ వేసి చూపిస్తున్నాను. ఈ రెండుటికి మధ్యలో ఒక పాయింట్ అనేది తీసుకోండి. సింపుల్గా చెప్పాలంటే ఫ్రంట్ పార్ట్ మొత్తంలో మిడిల్ పాయింట్ ఎక్కడ వస్తుందో చూసుకోవాలి. అది ఈ రెండు డాట్స్ మధ్యలోనే రావాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనం ప్రిన్సెస్ కట్ షేప్ కుట్టుకుంటాం కదా, సో అక్కడ కుట్టుకి ఇక్కడ కుట్టుకి మధ్యలో ఒక పాయింట్ అనేది తీసుకోవాలి. తర్వాత నడుముని నాలుగు భాగాలు చేయాలి. ఇప్పుడు తన నడుము అంటే ఈ కస్టమర్ నడుము వచ్చేసి ముప్పై రెండు ఇంచులు అనమాట. సో ముప్పై రెండుని నాలుగు భాగాల్లాగా చేసుకుంటే మనకు ఒక వైపుకి ఎనిమిది ఇంచులు అనేది వస్తుంది. చూసారు కదా, ఎనిమిది నాలుగు ముప్పై రెండు కాబట్టి ఎనిమిది ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ మనం మిడిల్ ఒక పాయింట్ వేసాం కదా, అక్కడ నుంచి ఎనిమిది ఇంచులు ఇటువైపు, మళ్ళీ అదే మిడిల్ పాయింట్ నుంచి ఎనిమిది ఇంచులు అవతలి వైపుకి సేమ్. అప్పుడు మీకు ఎటువంటి ముడతలు రాకుండా, ఎటువంటి చేతులు ఇట్లా వంకర కుట్టినట్టు రాకుండా perfect fitting అనేది వస్తుందన్నమాట. చూడండి, సో ఇటు కూడా ఎనిమిది ఇంచులు అనేది పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ కనుక ఫాలో అయ్యి మీరు ఫిట్టింగ్ కనుక వేశారంటే భుజం ముందుకు రావడము, భుజం వెనక్కి వెళ్ళిపోవడము, చేయి దగ్గర కుట్టు వంకర రావడం అలా ఏది రాదండి. ఇప్పుడు నేను చూపించే టిప్స్ అన్ని ఖచ్చితంగా ఫాలో అయితే బ్లౌజ్ ఎంత బాగా కుట్టుకున్నా మనం ఫిట్టింగ్ కనుక కరెక్ట్గా వేయకపోతే ప్రాబ్లం అవుతుంది కదా, అలా కాకుండా కరెక్ట్గా వేసేటట్టుగా చూపిస్తున్నాను. సో ఇక్కడ వెనకాల వైపున కూడా మనం డాట్స్ కుట్టుకుంటాం కదా, వెనకాల ప్లీట్స్ ఉంటాయి చూడండి, వాటికి మధ్యలో ఒక పాయింట్ అనేది తీసుకోవాలి. సో మీకు తెలియడానికనే చాక్పీస్ మార్క్ అయితే వేస్తున్నాను. కరెక్ట్గా ఇప్పుడు వాటి రెండింటికి మధ్యలో కరెక్ట్ ఒక పాయింట్ అనేది తీసుకోవాలి. చూడండి, టేప్ని ఇలా మధ్యలో ఫోల్డ్ చేసినా తెలిసిపోతుంది. సో మిడిల్ పాయింట్ తెలిసిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి అవతల వైపుకి సేమ్ ఎనిమిది ఇంచులు, అంటే వెనకాల భాగం కూడా అలాగే ఎనిమిది ఇంచులు నాలుగు వైపులా వెయ్యాలి. వెనకాల భాగంలో మధ్యలో నుంచి అటు సైడు, మళ్ళీ మధ్యలో నుంచి ఇటు సైడు, ఫ్రంట్ పార్ట్కి కూడా అంతే, ముందు భాగంలో కూడా మధ్యలో నుంచి అవతల వైపుకి, మళ్ళీ సేమ్ మధ్యలో నుంచి ఇవతల వైపుకి కూడా ఎనిమిది ఇంచులు అనేది వేసుకున్నాం. ఇందాక చూపించాను కదా. కొంచెం టైం పట్టినా సరే మీరు ఇలా ఒక్కసారి వేసుకొని చూసారు అని అంటే మాత్రము ఇంకా మళ్ళీ మళ్ళీ ఇప్పడం కానీ ఏదైనా ప్రాబ్లం రావడం కానీ అసలు ఉండదండి. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఇప్పుడు కొత్తగా కుట్టే వాళ్ళు ఉంటారు కదండి, ఆల్రెడీ ఒక ఆరు నెలలు అయిపోయింది నేర్చుకొని వాళ్ళు కుట్టేని వాళ్ళు ఉంటారు కదా. సో ఇప్పుడు వాళ్ళు కుడతారు కానీ వాళ్ళకి ఎక్కడ మిస్టేక్ చేస్తారో వాళ్ళకే తెలియదు అనమాట. మొత్తం బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా కుట్టినాక ఎందుకు కుదరట్లేదు అని ఒక చిన్న డౌట్ వస్తుంది కదా. ఈ టిప్స్ పాటించకపోవడం వల్లే మీకు ప్రాబ్లం అనేది వస్తుందండి. ఒక్కసారి చెక్ చేసుకోండి మీరు కరెక్ట్గా వేస్తున్నారా లేదా అనేసి. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మీకే తెలిసిపోతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా మార్కింగ్ అనేది చూపిస్తున్నాను.
సో షోల్డర్ని కూడా కరెక్ట్గా పెట్టేసుకొని చేతిని స్ట్రైట్గా ఇలా పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ చూసారు కదా, అంటే కొత్తగా నేర్చుకున్న ఫిట్టింగ్ వేసేటప్పుడు ఏం చేస్తారు, ఈ విధంగా లాస్ట్లో రెండు కార్నర్స్ పట్టేసుకొని ఫిట్టింగ్కి మార్క్ వేసుకుంటారు. అలా వేయకూడదండి. చూడండి ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా తీసుకొని ఇప్పుడు ఆ పై వైపు నుంచి మనకి హ్యాండ్ రౌండ్ ఎంత కావాలో అంత మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కస్టమర్ హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్ మీద టూ పాయింట్స్ అండి. సో పైనుంచి నేను మెజర్ చేసుకొని తీసుకున్నాను. అండ్ చంకభాగం వైపు కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. కస్టమర్ ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూసుకొని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో తన ఆర్మ్ రౌండ్ వచ్చేసి నైన్ ఇంచెస్ అనమాట. నిజానికైతే తన ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సిక్స్ రావాలండి. కాకపోతే ఇక్కడ నేనేం చేశానంటే ఒక పావించ్ అనేది పెంచాను. ఎందుకు అంటే జిప్ ఫిట్టింగ్ కాబట్టి కొంచెం లూజ్ ఉంటేనే కరెక్ట్గా బ్లౌజ్ అనేది పడుతుంది. ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ వేస్తే మాత్రం జిప్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని ఒక పావించ్ లూజింగే పెడుతున్నాను. ఇప్పుడు ఆ తొమ్మిది ఇంచులు ఇక్కడ ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం కుట్టిన తర్వాత కుట్టు లైన్ ఉంటుంది కదా చంకభాగం దగ్గర, అక్కడ నుంచి ఇలా టేప్ని చూడండి ఎలా తిప్పుతున్నానో చూడండి, అదే విధంగా మెజర్ చేసుకుంటూ వెళ్ళి మనం కావాల్సిన మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కస్టమర్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు కదా, సో పైన భుజం నుంచి స్టార్ట్ చేసుకొని తొమ్మిది ఇంచులు ఎక్కడ వస్తుందో చూసి మార్క్ చేసుకోండి. ఇలాగ టేప్ని మొత్తం ఇట్లా పట్టుకొని తిప్పొద్దు, నంబర్స్ వదిలేసుకుంటూ తిప్పుతూ ఉండాలన్నమాట. తొమ్మిది ఇంచులు వచ్చింది కదా. సో ఇదే మార్కింగ్ మనం వెనకాల వైపున కూడా వేసుకోవాలి. అప్పుడే మీకు ఎటువంటి ముడతలు రాకుండా చేతులు ఇట్లా అంటే భుజం ముందుకు జారిపోవడం అట్లా లేకుండా కరెక్ట్గా వస్తుందండి. సో ఇటువైపు కూడా భుజం నుంచే కౌంట్ చేస్తున్నాను. భుజం అంటే మీకు అర్థమవుతుంది కదా, మనం సీదా వైపు చూస్తే మనకు కుట్టు లైన్ ఒకటి కనిపిస్తుంది కదా, ఆ లైన్ నుంచే మెజర్ చేసుకోవాలి. చూడండి నేను మళ్ళీ మీకు ఇక్కడ పెట్టి కరెక్ట్గా చూపిస్తున్నాను. ఇలాగ రెండు మార్కింగ్స్ కరెక్ట్గా ఉన్నప్పుడే మనం కుట్టే కుట్టు కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. సో మళ్ళీ ఇక్కడ భుజం లైన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ సీదా లైన్ ఉంది కదా, ఆ లైన్ కరెక్ట్ అనమాట. చాలామంది ఏం చేస్తారు, పైన కుట్టు లైన్ ఉంటుంది కదా అక్కడి నుంచి తీసేసుకుంటారు, అంటే మన కుట్లు కనిపిస్తుంటాయి కదా, అది మెజర్ చేస్తారు, అది తప్పండి. సో ఇప్పుడైతే అన్ని మార్కింగ్స్ అయిపోయాయి కదా, ఇంకా కుట్టుకోవడం ఒకటే స్టార్ట్ చేయాలి. సో అదే మార్కింగ్ నేను సీదా వైపు కూడా వేస్తున్నాను, ఎందుకంటే కుట్టేటప్పుడు మనకు ఈజీగా తెలుస్తుంది అనేసి. సో ఇప్పుడు ఇదే కొలత నేను ఇంకో వైపు కూడా వేసేస్తున్నాను. జిప్పు వేసుకునేటప్పుడైనా సరే సేమ్ కొలతలే తీసుకొని మనము మార్కింగ్ అయితే చేసుకోవాలి. కాకపోతే కుట్టేటప్పుడు చిన్న తేడా ఉంటుందన్నమాట. ఒక సైడ్ మొత్తము మనం కుట్టు వేసేసుకోవాలి, అంటే లెఫ్ట్ సైడ్కి మన ఎడమ చేతి వైపుకేమో మొత్తం కుట్టు అనేది వేసేసుకోవాలి, కుడి చేతి వైపుకి వచ్చేదే మనం జిప్పు పెట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ జిప్ అనేది మనకి మళ్ళీ చీర కొంగు వేసుకున్నప్పుడు కవర్ అయిపోతుంది కాబట్టి నీట్గా ఉంటుందన్నమాట. మీరు ఇంకా ఒకవేళ బిగినర్స్ అయితే మాత్రం ఇప్పుడు నేను చూపించిన పాయింట్స్ అన్నీ మార్క్ వేసుకున్న తర్వాత ఇలాగ ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అప్పుడు మీకు కుట్టేటప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది.
అండ్ ఇక్కడ మీకు ఇంకో బోనస్ టిప్ కూడా చూపిస్తానండి. అదేంటి అంటే ఫస్ట్ ఇక్కడ నడుము కొలత కరెక్ట్గా పెట్టేసుకున్నాం కదా, అక్కడ ఎప్పుడైనా సరే స్టార్ట్ చేసేటప్పుడు రఫ్ కుట్ అనేది వేసుకోవాలి. ఇది కంపల్సరీ వేయాలి, లేకపోతే అక్కడ బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత అక్కడ కుట్లు ఊడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలాగా చెయ్యొద్దు. తర్వాత ఇప్పుడు అలా కుట్టుకుంటూ చంకభాగం వైపుకి వచ్చేయాలి. అయితే ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ మార్క్ అయితే వేశాను, చూసారు కదా. అంటే మనం తొమ్మిది ఇంచులు రెండు సైడ్లు తీసుకున్నాం, కింద వైపున పైన వైపున. ఇవి రెండు కలిసేటట్టుగా కుట్టుకోవాలి. నేను ఇక్కడ మీకు సీదా వైపున కూడా వేసి చూపిస్తున్నాను. అంటే మనకి బ్లౌజ్ పీస్ పైన కూడా మీకు మార్క్ అనిపించేటట్టు పెడుతున్నాను. అయితే ఇక్కడ మీకు ఒక డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి, అక్కడ కొంచెం పైకి కిందికి అనేది మార్కింగ్ ఉంది, కనిపిస్తుంది కదా మీకు. ఒక్క పావించు తేడా అయితే వస్తుందండి. అలా రావద్దు అంటే ఏం చేయాలో కూడా ఇప్పుడే చెప్తాను. సో దీన్ని బట్టి మీకు ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ రాకుండా. ఇక్కడ చేయి వైపుకి చూడండి, క్లాత్ ఒకటి పైకి కిందికి ఉంది కదా. ఇప్పుడు చంకభాగం వైపున నేను మార్క్ చేస్తున్నాను చూడండి. మ్యాక్సిమం ఒక మూడు ఇంచులు, అంటే బయటి నుంచి లోపలికి మూడు ఇంచులు అంత తీసేసుకొని ఇలాగా కొంచెం కింది నుంచి కుట్టు అనేది వేసేసుకోవాలి. సో నువ్వు నడుము దగ్గర వేసుకున్న కుట్టు ఆపేసి అక్కడ కట్ చేసుకొని మళ్ళీ ఈ చంకభాగం దగ్గర కుట్టు వేసుకున్న తర్వాత స్టార్ట్ చేయొచ్చు. లేదా మీరు డైరెక్ట్గా మీరు ఇలా ఫస్ట్ చెక్ చేసుకొని కూడా ఈ కుట్టు అనేది వేసేసుకోవచ్చు. చూసారు కదా, బయట నుంచి ఒక మూడు ఇంచులు, మ్యాక్సిమం మూడు మూడున్నర ఇంచులు లోపల కలిపేసుకోవాలన్నమాట. అంటే చంకభాగం దగ్గర కుట్టు ఆల్రెడీ హ్యాండ్ జాయిన్ చేస్తాం కదా, ఆ కుట్టులోకి అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఇంతే అండి. చాలా సింపుల్ టిప్తోని మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంటే చాలామందికి ప్లస్ గుర్తు రావట్లేదని బాధపడతారు కదా, నేను ఇప్పుడు ఈ టిప్తో మీకు కుట్టి చూపిస్తాను, ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మీరే చూడండి. ఇప్పుడైతే నేను మళ్ళీ కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. సేమ్ ఇదే విధంగా నడుము దగ్గర నుంచి రెండు మనం మార్క్ వేసుకునే కలిపేసుకొని, చంకభాగం దగ్గర కూడా మళ్ళీ రెండు మార్కింగ్స్ కలిపేసుకొని కుట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు లైన్ ఆటోమేటిక్గా కలిసిపోయిందనమాట. ఈ పాయింట్స్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకొని కుట్టుకోవాలి. సో ఇప్పుడు చూడండి, మళ్ళీ నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగా క్లాత్ పై వైపుకే ఉండాలి. మనం మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్క్ కింద మార్క్ కరెక్ట్గా కలిసేటట్టుగా పట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మీకు ఫస్ట్ గీత మొత్తం కరెక్ట్గా వచ్చింది అంటే నెక్స్ట్ రెండు ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఒక పావు ఇంచు గ్యాప్ పెట్టి కుట్టేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ కూడా చూస్తారు కదా, షోల్డర్కి స్ట్రైట్గా తీసుకొని కరెక్ట్గా సెట్ చేసుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ లైన్ ఉంది కదా, అలాగా స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఇక్కడ నుంచి మనం మెజర్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను మెజర్ చేశాను కదా, అలాగే కుడతాను. కానీ నార్మల్గా నేను ఏంటంటే కుట్టేటప్పుడే ఇలా కొలుసుకుంటూ కుట్టేస్తాను. మీకు చూపించడానికి అని చెప్పి ఫస్ట్ ఈ పాయింట్స్ అన్నీ వేసాను అనమాట. చూడండి, ఇక్కడ ఆరు మీద రెండు పాయింట్లు వచ్చింది కదా, కరెక్ట్గా పట్టుకొని కుట్టేసుకోవాలి అంతే. అండ్ ఇక్కడ లాస్ట్లో కూడా రఫ్ కుట్టు అనేది కంపల్సరీ వెయ్యాలి, లేకపోతే కుట్టు అనేది ఊడిపోతుంది అనమాట. సో చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ఇంతే అండి. ఇలాగే ఇప్పుడు నేను ఇంకో సైడ్ కూడా వెయ్యాలి, కాకపోతే ఇంకో సైడ్ జిప్పు పెడతాం కాబట్టి అది ఎలా కుడతానో కూడా చూపిస్తాను.
ఇక్కడ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, కుట్టు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మీకు మళ్ళీ నేను సీదా వైపు కూడా తిప్పి చూపిస్తాను, స్ట్రైట్ లైన్ వచ్చిందా లేదా అంటే మనకు ప్లస్ గుర్తు కావాలి కదా మెయిన్గా, అది వచ్చిందా లేదా అని నేను మీకు ఇందులో చూపిస్తాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సో ఇలా అనమాట, సింపుల్ టిప్స్తో మనం ఈజీగా సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను పక్కన కుట్లు కూడా వేసేస్తున్నాను. ఇలాగ ఒక మూడు కుట్లు కానీ నాలుగు కానీ వేసుకోవాలండి. అది కరెక్ట్గా పావించు పాదం గ్యాప్తో ఇస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఫస్ట్ లైన్ వేసేటప్పుడే కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని వేయాలి. తర్వాత రెండు లైన్లు మాత్రం మీరు డైరెక్ట్గా ఫాస్ట్గా కూడా కుట్టేయచ్చు అనమాట. అండ్ ఇక్కడ కార్నర్లో దారం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇది నేను ఎప్పుడు చెప్తాను కదా, అలాగా మీరు అయి అవ్వగానే కట్ చేస్తేనే బెటర్ అండి. లేదంటే మర్చిపోయినాక కస్టమర్కి ఇచ్చిన తర్వాత చూసుకుంటే మాత్రం ఆ పోగుల్లాగా వస్తుందన్నమాట, అది బాగుండదు. ఇలా అన్ని చిన్న చిన్న టిప్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే బ్లౌజ్ ఫినిషింగ్ చూసినప్పుడు ఇలా ఏ దారం పోగులు కూడా రావద్దనమాట. అలా మనం కుట్టేటప్పుడే కట్ చేసుకోవడం అలవాటు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. తర్వాత మనం ప్రతిదీ వెతికి కట్ చేయాలంటే మనకు కుదరదు, మనకు అలవాటు ఉండదు కాబట్టి అలా చేయలేము. అలాగే మనం కస్టమర్ కనుక ఇచ్చేస్తే వాళ్ళు వేసుకున్నాక వేరే వాళ్ళు చూస్తుంటే అది బాగుండదండి. అందుకని చిన్న చిన్న టిప్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడైతే బ్లౌజ్ ఒక సైడ్ మొత్తం ఫిట్టింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు జిప్ సైడ్ ఎలా వేయాలో చూపిస్తాను. అది కూడా సేమ్ ఇలాగే అండి, కాకపోతే చిన్న చేంజ్తో చెప్తాను. సో ఇక్కడ నేను మీకు ఈజీగా ఉండడానికి అనేసి ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసి అయితే చూపిస్తున్నాను. చూడండి, మనం ఆల్రెడీ మార్క్స్ వేసుకున్నాం కదా, చంక భాగం తొమ్మిది, చేయి రౌండ్ ఆరు మీద రెండు పాయింట్లని ఇలాగ స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేశాను. ఇది కేవలం బిగినర్స్ కోసమే అనమాట. సో ఇక్కడ నేను ఆమోల్ కంటే అంటే చంక భాగం కంటే కిందికి ఒక్క రెండించులు కిందికి అయితే మార్క్ వేసుకున్నాను చూడండి. ఇక్కడ వరకు కుడతాను అంతే, మొత్తం నడుము వరకు కుట్టొద్దు. కానీ జిప్పు దగ్గర ఎలా వేయాలో కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇంత తీసుకున్నాను. అంటే కింద నుంచి కనీసం ఒక ఆరు ఇంచులు అనేది వదిలేసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎంతన్నా ఉండనియండి, కింద నుంచి ఆరు లేదా ఆరున్నర అంతవరకు అయితే జిప్ అయితే వేసుకోవాలి. మిగిలినంతవరకు మనం కుట్టు అనేది వేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, నేను ఇంకో వైపు కూడా లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఫిట్టింగ్ మాత్రం ఇందాక మనం నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కదా, ఇందులో మాత్రం నేను హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ చేయి దగ్గర కూడా రఫ్ కుట్ అనేది వేసేసుకొని కింద చంగభాగం దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇందాక మనం చూసుకున్నాం కదా, పైకి కిందికి అయింది కదా. సో ఇక్కడ మాత్రం ఆ ప్రాబ్లం రాలేదండి. అలాగా ఎప్పుడు వస్తుందని కాదు, కొన్నిసార్లు కుట్టేటప్పుడు కొంచెం ఎవరైనా అంటే ఎవరైతే కుడతారో వాళ్ళు కొంచెం లాగి కుట్టినా సరే కొంచెం క్లాత్ అనేది సాగిపోతుంది కదా, దానివల్ల కూడా కొంచెం ఎక్కువ తక్కువ అనేది అవుతుంది. ఒక పాయింట్ రెండు పాయింట్లు అంటే సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ హాఫ్ ఇంచ్ కనుక తేడా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అదే క్రాస్ కటింగ్ అయితే మాత్రం మనము వేరేలా కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ నా వీడియోస్లో కూడా ఉంది. మీకు మళ్ళీ క్లియర్గా కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను.
సో చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు మనము కింద రెండించుల దగ్గర మార్క్ వేసుకున్నాం కదా, అక్కడ వరకు కుట్టు అనేది వేసుకోవాలి. అక్కడ మళ్ళీ రఫ్ కుట్టు వేయాలన్నమాట, ఎందుకంటే అక్కడ నుంచి ఊడిపోకుండా గట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి. సో ఇలాగా కుట్టిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మనం ఉల్టా సైడ్ వెళ్ళిపోవాలి, అంటే మళ్ళీ రివర్స్ సైడ్ చూడండి, మళ్ళీ చేతి దగ్గరే కుట్టు అనేది వేసేస్తున్నాను. అంటే ఇందాక మనం మూడు కుట్లు వేసుకున్నాం కదా ఎక్స్ట్రా కుట్లు ఉండాలని, అలాగే ఇక్కడ కుట్టు వేసుకోవాలి. కానీ మూడు కుట్లు కూడా కింద అక్కడే ఒకటే పాయింట్ దగ్గర ఆగిపోవాలన్నమాట. మీకు దగ్గర నుంచి కూడా పెట్టి చూపిస్తాను చూడండి. పైన మాత్రం మూడు కుట్లు ఉన్నాయి, కింద వచ్చేసి అదే పాయింట్ దగ్గర కలిసిపోయింది. ఇలా ఉండాలన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు మనకి జిప్పు కుట్టేటప్పుడు ఇలా కింద మార్కింగ్స్ వేసుకున్నాం కదా మనం, అది నేను డార్క్ చేసి చూపిస్తున్నాను. అంటే మనం ఫస్ట్ నడుము కొలత వేసుకున్నాం కదా, అవే మార్క్స్ అనమాట అవి. సో జిప్పు కుట్టడంలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇక్కడ నేను మీకు ఇంకొంచెం ఈజీగా చూపిద్దామని ఈ పద్ధతిలో అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా, అక్కడ ఒక పెద్ద కుట్టు అనేది వేసేసుకోవాలి. మీరు గమనించారా, నేను కింద రఫ్ కుట్టు అయితే వేయలేదు, ఎందుకంటే లాస్ట్లో ఈ కుట్టు అనేది ఇప్పేస్తామన్నమాట. జస్ట్ ఒక కుట్టు అలాగా రెండు కలిపేసి వేసుకున్నాను ఫిట్టింగ్ కుట్టు పైన. తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా బట్ట కనిపిస్తుంది కదా, అంతా కట్ చేసేస్తాను నీట్గా. సో ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయిందండి. నేను మీకు ఇక్కడ కూడా స్ట్రైట్ కుట్టు వచ్చిందా లేదా అని చూపిస్తున్నాను. అంటే మనకు మెయిన్ ప్లస్ గుర్తు కావాలి కదా. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇలాగా సెట్ చేసుకోవచ్చు. అంటే మొత్తం వర్క్ దగ్గర చూడండి, ఆ ప్లస్ గుర్తు దగ్గర చూడండి, మళ్ళీ కింద చూడండి. సో ఇక్కడ కింద మాత్రం రఫ్ వేయలేదు అన్నాను కదా, ఎందుకంటే లాస్ట్లో అది ఇప్పేస్తాం ఆ కుట్టు, ఇంత కుట్టు మాత్రం ఇప్పేస్తాం అనమాట. సో అదే మీకు నేను ఇందాక చూపించాను. ఇప్పుడు జిప్ ఉంది కదా, జిప్ యాక్చువల్గా నాకు చిన్న జిప్ దొరకలేదండి, సో పెద్దదే తెచ్చాను. ఇక్కడ చూడండి, ఈ జిప్పుని ఎప్పుడైనా సరే ఇలా ఫస్ట్ ఒక రెండు మూడు సార్లు పైకి కిందకి అని చూడాలి, లేకపోతే జిప్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ చాలామందికి తెలుసో లేదో జిప్ లాక్ సిస్టమ్ ఉంటుందండి. చూడండి ఇప్పుడు నేను ఇలా పెట్టేశాను కదా, అలా ఎంత చేసినా ఊడదనమాట, ఆ జిప్ అనేది లాక్ అయిపోతుంది. ఇప్పుడు అది మళ్ళీ ఇప్పాలంటే ఆ బటన్ని పైకి అనేసి ఇప్పండి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చిందో. ఇలా జిప్ సిస్టమ్ అంటే జిప్ లాక్ సిస్టమ్ అయితే చాలా బాగుంటుంది. సో ఒకవేళ ఎవరికైనా డ్రెస్కి కుట్టించడానికి హుక్కు లేకపోయినా ఇబ్బంది లేదండి, ఇలాగ మనం లాక్ చేసుకుంటే ఇంకా అది ఎంత లాగినా ఊడదనమాట. సో ఫస్ట్ జిప్ క్వాలిటీ అయితే చెక్ చేసుకోవాలి. ఇలా పైకి కిందకి రెండు మూడు సార్లు అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే డ్రెస్కైనా జిప్ బ్లౌజ్కైనా కుట్టాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ జిప్ చూడండి పెద్దగా ఉంది కదా, సో మనకి ఎంత కావాలో అంత అయితే కట్ చేసేసుకోవాలి. నేను సింపుల్గా ఇక్కడ మనం ఆరు ఇంచులు జిప్ కోసం తీసుకున్నాం కదా, ఇంకా రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని మిగిలిందంతా కట్ చేస్తున్నాను. చూసారు కదండి, బ్లౌజ్కి సరిపడా జిప్ అయితే తీసేసుకున్నాను. సో ఇప్పుడు ఇది కుట్టాలి అంటే బ్లౌజ్ని ఫస్ట్ ఉల్టా తిప్పేసుకోవాలి. నడుం దగ్గర నుంచి మనం పెద్ద కుట్టు అయితే వేసుకున్నాం కదా, ఇలాగా ఆ రెండింటిని ఇలా కొంచెం వెడల్పులాగా చేసుకొని ఆ జిప్పు కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కనిపించే జిప్ ఏమో ఉల్టా సైడ్ ఉంది, సీదా వైపు ఏమో లోపలికి ఉంది. చూసారు కదా, అంటే జిప్ మిడిల్ పార్ట్ ప్లస్ బ్లౌజ్కి ఆ కుట్టు, ఇవి రెండు కలిసేటట్టుగా సెట్ చేసుకొని ఇక్కడ గుండు సూదులు ఏమైనా పెట్టేసుకోవాలి. గుండు సూదులు లేకపోతే సేఫ్టీ పిన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను ప్రస్తుతానికి సేఫ్టీ పిన్సే పెడుతున్నానండి, జస్ట్ ఆ జిప్పు జరగకుండా గట్టిగా పెట్టడానికి అనమాట.
ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి నేను ఎలా పెడుతున్నాను అనేసి. ఈ సేఫ్టీ పిన్స్ అంతా జస్ట్ ఒకటే వైపుకి పెడుతున్నాను చూడండి, బ్లౌజ్ మొత్తానికి కలిపి కాదు. మన ఖర్చు ఉంటుంది కదా మార్జిన్, ఆ క్లాత్కి అది కూడా జిప్పుకి ఒక వైపుకి మాత్రమే పెడుతున్నాను. చూసారు కదా, ఇలా ఒక వైపుకి మొత్తం పిన్స్ పెట్టేసుకున్న తర్వాత ఇంకో వైపుకి కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైంది కదండి నేను పిన్స్ ఎక్కడ వైపు పెట్టాను అనేసి. సో ఇప్పుడు నెక్స్ట్ సైడ్ నేను చూపించిన దగ్గర కుట్టు అనేది వేస్తున్నాను. అంటే చంకభాగం దగ్గర నుంచి కింది వైపుకి వచ్చేటట్టుగా కుట్టు అనేది వేస్తున్నాను. ఇక్కడ కుట్టు మాత్రం మీరు చిన్న కుట్టు పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు కుట్టు అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో వైపు కూడా అలాగే వేసేసుకోవాలి. ఆ సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నాం కదా, అవన్నీ తీసేయాలి. ఇప్పుడు ఇదే విధంగా ఇంకో వైపు కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ మీకు జిప్ కుట్టడం సగం పని అయిపోయినట్టే అండి. చాలా సింపుల్గా ఉంది కదా. ఇక్కడ వరకు మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే కొంచెం వెనక్కి వెళ్ళి చూడండి, జిప్ ఎంత క్లియర్గా మీకు అర్థమైపోతుందో మీరే చెప్తారు. సో ఇప్పుడు ఇక్కడ రెండు వైపులా కుట్టు అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మనం దాన్ని సీదా వైపున మనం పెద్ద కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు విప్పేసుకోవాలి. సో ఇక్కడ నేను కుట్టు ఎక్కడ వేసానో మనకి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. జిప్కి రెండు వైపులా కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే కుట్టుకున్నాను, మరి దగ్గరగా అయితే ఏం కుట్టలేదు. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది నేను లోపలికి మలిచి హెమ్మింగ్ అయితే చేపించేస్తానండి. మనం కుట్టు వేసుకుంటే బయటికి కుట్టు కనిపిస్తుంది, సో నీట్గా ఉండదు కాబట్టి నేను అది హెమ్మింగే చేపిస్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ మధ్యలో పెద్ద కుట్టు వేసుకున్నాం కదా స్టార్టింగ్లో, ఆ కుట్టు అనేది ఇప్పేసుకోవాలి. ఇక్కడ నాకు స్టిచ్ ఓపెనర్ ఉందండి, అంటే కుట్లు ఇప్పేది అంటాం కదా. సో ఇది ఇద్దరు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా కుట్టు విప్పేసుకుంటే మీకు జిప్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. ఇది జరిగిపోకుండా ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, జిప్పు మొత్తం బ్లౌజ్కి అయితే అటాచ్ అయిపోయింది. కానీ ఇక్కడ ఇంకొంచెం పెద్ద కుట్టు అనేది వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి కొంచెం క్లాత్ని ముందుకని కుట్టు వేయాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మాత్రం కార్నర్కి వచ్చేటట్టుగా కుట్టు వేసుకోవాలి. అంటే మనం డ్రెస్సెస్కి జిప్పు కుట్టినప్పుడు కూడా ఒకదానిపైన ఒకటి వచ్చేటట్టు, అంటే క్లాత్ లోపల జిప్పు ఉంటుంది, మనకు జిప్పు కనిపించకుండా వేస్తాం కదా, ఇక్కడ కూడా అదే పద్ధతి ఫాలో అవ్వచ్చు. అందుకని జిప్పుకి ఒకవైపు మాత్రం దగ్గరగా కుట్టు వేస్తాం, ఇంకో వైపు వచ్చేసి కొంచెం దూరంగా వేస్తాము. సో ఇక్కడ మీరు గమనిస్తే నేను జిప్ స్టార్టింగ్ కుట్టేటప్పుడు కూడా రఫ్ కుట్టు వేసాను. అండ్ కిందికి వచ్చేసి ఇలాగా ఎక్స్ట్రా ఏదైతే ఉందో జిప్పుకి అది బట్ట లోపలికి వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసేసాను. చూస్తారు కదా, ఇక్కడ ఒక వైపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ సైడ్ వచ్చేసి క్లాత్ కొంచెం ముందుకు వచ్చేటట్టుగా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. కింద వైపు నేను రఫ్ వేయలేదు కాబట్టి కుట్టు ఊడిపోయింది చూసారు కదా, అందుకనే రఫ్ కుట్టు ఎప్పుడైనా కంపల్సరీ ఉండాలండి. సో ఇటువైపు కూడా జిప్పు కింద కొంచెం ఎక్స్ట్రా వస్తుంది కదా, అది ఇలా లోపలికి మడిచేసి కుట్టేస్తాను.
సో కుట్టు వేసేటప్పుడు రఫ్ కుట్టు ఎంత అవసరమో మీకు ఈ వీడియోలో అయితే అర్థమైంది కదండి. సో ఖచ్చితంగా ఏ బ్లౌజ్ కుట్టినా, నార్మల్ డ్రెస్ కుట్టినా సరే స్టార్టింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా రఫ్గా కుట్టు వేయాలి. అంటే రఫ్ అంటే రెండు మూడు కుట్లు ఒకటే దగ్గర వేస్తాం కదా, అలా వేస్తేనే మీకు ఫినిషింగ్ అనేది బాగుంటుందన్నమాట. స్టార్టింగ్ అండ్ ఎండింగ్ కూడా, అండ్ మనము కుట్టు ఆపేసే దగ్గర కూడా రఫ్ కుట్టు కంపల్సరీ అయితే వెయ్యాలి. సో ఇక్కడ జిప్ కుట్టడం అయితే అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. సో ఇక్కడ లాస్ట్లో ఒక హుక్ అయితే కుట్టిస్తాను. నిజానికైతే అవసరం పడదు, లాక్ అయిపోతుంది. కాకపోతే ఇక కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం ఒక హుక్ అయితే పెట్టుకోవచ్చు. చెప్పాను కదా లాక్ అయిపోయింది, చూసారు కదా. ఇలా పైకి అనేసి ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది. ఆ తర్వాత మనకు కావాలన్నప్పుడు మళ్ళీ ఆ బటన్ కొంచెం కిందికి అనేసి చేస్తే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ బ్లౌజ్ కటింగ్ కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకోండి. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లారిఫై చేస్తానండి. Thank you so much for watching.